Hi friends, welcome to lucky and kutti volgs అండి. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, మనం ఇలా అందమైన పూలమాలని ఇంట్లోనే అప్పటికప్పుడు 5-10 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టుంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వీటిని వేటితో తయారు చేశానో అనేది తెలుసుకునే ముందు మన ఛానల్లోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి నేను మన బుక్స్కి వేసుకునే అట్టలు కానివ్వండి, ఇంట్లో మనకు ఇలాంటి కవర్స్ ఉంటాయి కదండి, వాటితో ఇవాళ మనం పూలమాలని ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను అనమాట. ముందుగా నేను ఇక్కడ 2 కలర్స్ని తీసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న అట్ట ముక్కని తీసుకొని పొడవు వచ్చేసి 3.5, అడ్డం వచ్చేసి 2.5 తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా పెన్నుతో ఒక చిన్న మార్క్ చేసుకుంటున్నానండి. మనకు పెటల్ షేప్ అంటే కనకాంబరం షేప్ మనకి ఎలా అయితే ఉంటుందో అలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ మార్క్ మీద మనము నీట్గా కట్ చేసుకొని తీసుకుందాం. ఇక్కడ చూడండి, నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ అట్టని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కవర్ని తీసుకుంటున్నానండి. కవర్ని మనం ఒక్కొక్కటిగా కాకుండా ఇక్కడ మనం ఆ కార్డ్బోర్డ్ సైజ్ పెట్టుకొని ఒక 3-4 లేయర్స్ కింద మడత పెట్టుకొని కట్ చేసుకున్నట్లయితే మనకు తొందరగా ఎక్కువ పెటల్స్ని కట్ చేసుకోవచ్చు అనమాట. మీ కత్తెర పదునుని బట్టి మీరు ఎన్ని లేయర్స్ కిందనైనా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఎంత పెద్ద మాలనైనా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి ఆ సైజ్ బట్టి ఇక్కడ నేను ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను వచ్చేసి ఒకేసారికి నాకు 4 పెటల్స్ వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ చిన్న మాలని చేయాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం తక్కువగానే పెటల్స్ని కట్ చేసుకుంటున్నానండి. మీరు పెద్దగా కావాలనుకుంటే ఇంకో 4-5 ఫోల్డింగ్స్ వేసి కూడా పెద్దగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మనం చక్కగా మనం కట్ చేసుకున్న అట్ట ముక్కని పెట్టుకొని ఆ షేప్ ఎలా అయితే ఉందో అలా పెన్నుతో మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను పెన్తో మార్క్ చేసుకున్నాను కదా. ఇలా చేసుకున్న తర్వాత కత్తెరతో కట్ చేసుకోవాలి. మనకు షేప్ అవుట్ కాకుండా కొంచెం నిదానంగా లేట్ అయినా పర్లేదండి, షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం అన్నింటిని కూడా కట్ చేసుకుంటే మనకు ఈజీగా ఎంత మంచి మాల అయినా కూడా ఇంట్లోనే ఈజీగా మనము తక్కువ ఖర్చులో రెడీ చేసుకోవచ్చు. అలాగే మనము ఇవి ప్లాస్టిక్ కవర్స్తో చేస్తున్నాం కాబట్టి మనకు పిండుకోవడానికి కానీ మంచిగా వాష్ చేసుకోవడానికి కానీ యూస్ఫుల్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా పార్టీలకి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కనకాంబరాల కోసం బయట వెళ్ళి వెతికే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఇలా మడత పెట్టుకున్నప్పుడు కనకాంబరం అయితే ఏ షేప్లో ఉంటుందో అలాంటి షేప్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన వాటన్నిటిని కూడా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇక్కడ నేను చూపించాను కదా, సేమ్ అలాగే ఇక్కడ మడత కూడా చూపిస్తున్నాను ఒకసారి, మళ్ళీ మీకు కుచ్చేటప్పుడు కూడా చూపిస్తాను. ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇలాగే ఇక్కడ ఉన్న ఈ కవర్ని మొత్తాన్ని కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే గ్రీన్ కలర్ వచ్చేసి ఇక్కడ నేను గ్రీన్ కలర్కి ఆకులు కాంబినేషన్లా ఉంటుంది అనేసి గ్రీన్ కలర్ కవర్ని అయితే తీసుకున్నానండి. ఇక్కడ దీన్ని కూడా ఇప్పుడు చూపిస్తున్న విధంగానే ఫోల్డ్ చేసి ఇక్కడ నేను వచ్చేసి 2 ఇంచెస్ పొడవు తీసుకున్నాను, 1 ఇంచు అడ్డం తీసుకున్నానండి. మనకు ఆకు షేప్ ఎలా అయితే ఉంటుందో అలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మనం ఆకు షేప్లో కట్ చేసుకున్నట్లయితే మనకు కనకంబరాల మధ్యలో దవనం పెట్టి అల్తారు కదండి, సేమ్ మనకు అలాగే వస్తుంది. నేను ఇక్కడ నిడిల్తో కుచ్చి చూపించానండి మీకు. మీరు కావాలంటే ఇలానే కట్ చేసుకొని చక్కగా అల్లుకోవడానికి వచ్చిన వాళ్ళు నీట్గా అల్లుకోవచ్చండి. నేను ఇక్కడ ఈజీగా అయ్యేటట్టుగా చూపిస్తున్నా. ఇలాగే మనం అన్ని పెటల్స్ని అయితే కట్ చేసుకొని ముందుగా తీసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇలా పువ్వులు వచ్చేసి ఒక షేపు, ఆకులు వచ్చేసి ఒక షేపు, ఇలా కట్ చేసుకొని తీసుకుందాం. ఇక్కడ చూడండి, నేను వీటిని రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఆకులన్నీ రెడీ అయిపోయాయి. అలాగే పువ్వులు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. పువ్వులు కూడా మనకు రెడీగా వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఎలా కుచ్చుకోవాలి అనేది చూపిస్తాను. ఇక్కడ మీరు గోల్డ్ కలర్ పూసలనైనా వాడుకోవచ్చు, లేదంటే తెల్ల కలర్ పూసలైనా వాడుకోవచ్చు. అలాగే గట్టిగా ఉండే దారాన్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఉల్లన్ దారాన్ని తీసుకున్నాను. మీరు ఉల్లన్ దారానికి బదులు ఇంకేదైనా గట్టి దారమైనా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న సూదిని తీసుకొని అందులోకి దారాన్ని ఎక్కించుకోవాలి. ఇప్పుడు మనం ఏ సైజు మాల అయితే చేసుకోవాలనుకుంటున్నామో అక్కడి వరకు దారాన్ని కట్ చేసుకొని తీసుకోవాలి. మీకు నచ్చినంత పెద్దగా, మీకు ఎంత సైజు కావాలనుకుంటే అంత సైజు దారాన్ని కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చాలా చిన్నదిగా చేయాలి అనుకుంటున్నాను, ఎందుకంటే మా పాప కోసం. ఇక్కడ నేను గోల్డ్ కలర్ పూసలని వాడట్లేదండి, వైట్ కలర్ పూసలను తీసుకుంటున్నాను. ఎందుకు అంటే గోల్డ్ కలర్ పూసలు తొందరగా బ్లాక్ అయిపోతున్నాయండి. ఈ వైట్ కలర్ పూసలు అయితే మనకు ఎక్కువ రోజులు తెల్లగానే ఉంటాయన్నమాట. ఫస్ట్ ఇలా పూసను ఎక్కించుకొని చివర్లో ఒక ముడిని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ముడి నుంచి పెటల్స్ అనేది విడిపోకుండా మనకు స్ట్రాంగ్గా ఉండడానికి ఈ పూస అనేది అడ్డుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని తీసుకున్న తర్వాత ఒక రబ్బర్ని తీసుకున్నానండి. రైజర్ ఉంటుంది కదా, ఎరేజర్ని తీసుకొని మనము సూదితో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కుచ్చుకోవాలి. ముందుగా చిన్న హోల్ చేసుకొని సూదిని ఇలా పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర థర్మకోల్ కనుక ఉన్నట్లయితే థర్మకోల్ని కూడా యూస్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ రబ్బర్ని యూస్ చేశాను అనమాట. ఇప్పుడు ఇందాక చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని కనకాంబరం షేప్ వచ్చేటట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకొని మనం చక్కగా కుచ్చేసుకోవాలి. మీకు ఒకవేళ అల్లుకోవడం ఈజీగా అనిపిస్తే అల్లుకోవచ్చండి. నేను ఇక్కడ కుచ్చడం వల్ల ఎక్కువ రోజులు యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ కుచ్చుతున్నాను. అల్లడం అనేది అందరికీ అంత పర్ఫెక్ట్గా అంత గట్టిగా రాదు కదండి. అప్పుడు ఏమవుతుందంటే మధ్య మధ్యలో కొన్ని పెటల్స్ అనేటివి జారిపోతూ ఉంటాయి. ఇది కవర్ కాబట్టి మనం ముడిని కనుక గట్టిగా వేయనట్లయితే జారిపోతాయి అన్నమాట. అందుకని ఇక్కడ నేను కుచ్చి చూపిస్తున్నాను.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా కుచ్చుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీరు మీకు నచ్చినన్ని పెటల్స్ని ఇలా కుచ్చుకొని మనము మాలని ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కొన్ని రెడ్ కలర్ కవర్స్ని కుచ్చుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. వీటిని అన్నిటినీ ఇలా కుచ్చి మనము దారాన్ని వెనక్కి లాక్కోవాలన్నమాట. మనం ఇలా రాగేటప్పుడు దారం తెగిపోకుండా చూసుకుంటూ వెనక్కి తీసుకోవాలి. కవర్ కాబట్టి అప్పుడు మనకు దారాన్ని తెగిపోయే ప్రమాదం కూడా ఉంటుందండి. అందుకని దారం తెగకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా కుచ్చుకొని వెనక్కి లాక్కున్నట్లయితే మనకు దారం అనేది కూడా తెగిపోకుండా ఈజీగా మనము మాలని తయారు చేసుకోవచ్చు. ఇలా నేను కొన్ని రెడ్ కలర్వి కుచ్చుకున్న తర్వాత ఇక్కడ కాంబినేషన్ కోసమని గ్రీన్ కలర్ పెటల్స్ని కట్ చేసుకున్నాం కదండి, వాటిని కూడా వేస్తున్నాను అనమాట. అయితే వీటిని మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి చక్కగా ఫోల్డ్ చేసుకొని మధ్యలో కుచ్చుకోవాలి. వీటిని కూడా రౌండ్గా వచ్చేటట్టుగా పెటల్ షేప్లో రెడీ చేసుకొని వెనక్కి లాక్కోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కూడా కుచ్చేసుకొని రెడీ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇలా కుచ్చుకోవాలి. మీకు ఆకులు ఎక్కువ కలర్ కావాలి అనుకుంటే వాటిని ఎక్కువైనా కుచ్చుకోవచ్చు. లేదు ఫ్లవర్స్ ఎక్కువ కలర్లా కనిపించాలి అనుకుంటే రెడ్ కలర్ని ఎక్కువగా కుచ్చుకొని మనము మనకు నచ్చిన విధంగా ఈజీగా మాలని రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ తక్కువగా కనిపిస్తున్నాయని ఇంకొక పెటల్ని వేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకాస్త కూడా వేసుకొని మంచిగా రెడీ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కొంచెం తక్కువగానే ఆకులని యాడ్ చేసుకుంటున్నాను. నాకు రెడ్ కలర్ ఎక్కువగా ఉండాలి అనుకుంటున్నాను. ఇలా కుచ్చిన తర్వాత మనం గ్రీన్ అయిపోయిన తర్వాత ఒక పూసని వేసుకోవాలండి. ఇలా పూసని వేయడం వల్ల మనకు ఒకదానికొకటి జాయింట్గా ముద్దలా అతుక్కున్నట్టుగా కాకుండా చక్కగా విడివిడిగా మంచిగా కనకంబరాలలాగా కనిపిస్తాయి అన్నమాట. మనం దూరం నుంచి చూసినా కూడా ఎవ్వరు కూడా ఇవి మనం తయారు చేసిన పువ్వులు అంటే ఎవ్వరు నమ్మరండి. అంత పర్ఫెక్ట్గా అంత చక్కగా మనకు ఈ పువ్వులు అనేది చాలా బాగా కనబడతాయి అన్నమాట. నేను వీటిని మా పాప జుట్టులో పెట్టి కూడా మీకు చివరికి చూపిస్తానండి మాల ఎలా రెడీ అయ్యింది అనేది. ఇలా మీకు ఎంత పెద్ద మాల కావాలంటే అంత పెద్ద మాలని ఈజీగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కుచ్చుకొని తీసుకోవడమే. చాలా ఈజీగా మనము ఈ కనకంబరాల మాలని రెడీ చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాగే మనం కట్ చేసిన పెటల్స్ అన్నింటినీ కూడా వన్ బై వన్ మనకు నచ్చిన విధంగా మీకు ఎలా నచ్చితే అలా మధ్య మధ్యలో పూసని యాడ్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇలా మనకు నచ్చినట్టుగా మీ జుట్టు సైజుని బట్టి మీకు ఎంత పెద్ద మాల కావాలంటే అంత పెద్ద మాలని ఈజీగా రెడీ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. మనము బయటకి పార్టీలకి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు బయట వెళ్ళి కొనే పని లేకుండా ఇంట్లోనే ఖాళీగా ఉన్న కాస్త టైంలో ఇలా కనుక తయారు చేసుకున్నట్లయితే మనకు చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి.
అలాగే నాకు ఇంతకుముందు వీడియోస్కి వచ్చిన కామెంట్స్ పెట్టిన వాళ్ళు కానీ, నాకు లైక్ కొట్టి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. Thank you so much. అలాగే ఇప్పటి వరకు నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you అండి. చూడండి, నేనైతే మాలని రెడీ చేసేసాను. ఇంకెందుకు లేటు, మా పాప తల్లో పెట్టి చూయించేస్తానండి. ఇంత న్యాచురల్గా, ఎంత లుకింగ్గా, ఇంకా లేట్ చేయకుండా ఈజీగా మీరు కూడా రెడీ చేసేసుకోండి. ఒకసారి మా పాప తల్లో పెట్టినాక చూడండి ఎంత న్యాచురల్గా కనిపిస్తుందో. మీరే చూసి నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇంతటితో వీడియో ముగిస్తున్నానండి. బాయ్ అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.